వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల రెండవ తారీఖున తీసుకున్నటువంటి యాక్సెస్ వాళ్ళతో తీసుకున్నటువంటి ఒప్పందం ద్వారా నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన, అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి ఏకంగా నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన పవర్ కొనుగోలు చేసినందువల్ల సుమారుగా పదకొండు వేల కోట్ల రూపాయలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోతా ఉన్నారు అనే విషయాన్ని సాక్షి పత్రికతో పాటు అనేక మీడియా సంస్థలు అన్నీ కూడా ప్రచురించడం కూడా జరిగింది. వాటన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని ప్రజలందరూ కూడా తెలుసుకునే పరిస్థితిని నిన్న కల్పించడం కూడా జరిగింది. అదేవిధంగా దాంతోపాటుగా అనేకమైనటువంటి కుంభకోణాలు, ఉర్సా కుంభకోణం సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి అరవై ఎకరాల పొలాన్ని కేవలం యాభై రూపాయలకి మూడు వేల కోట్ల రూపాయల పొలాల్ని చేయడం, ఇవన్నీ కూడా ఉర్సా కుంభకోణం ఒకటి. అదేవిధంగా అమరావతి కాంట్రాక్ట్ సిండికేట్ల కుంభకోణం, ఎనభై లక్షల టన్నుల ఇసుకని మాయం చేసినటువంటి ఆ మాఫియా గురించి కానీ, Amaravati land mafia, mining mafia, quartz mafia, liquor mafia, వరుసగా హత్యలు, ఎక్కడ పడితే అక్కడ చంపుకోవడం, మానభంగాలు చేయడం, ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి దగ్గర కూడా మాట్లాడినప్పుడు వాటన్నింటిని కూడా మీడియాలో కవర్ చేసిన సందర్భంగా ఈ రోజున మిగతా మీడియా కూడా భయం ఉండాలి, మిగతా ఇంకొక మీడియా కూడా ఈ విధంగా ప్రవర్తించకూడదని మొట్టమొదటిగా సాక్షి మీదనే ఈ రైడ్స్ తీసుకురావడం కానీ, దాని యొక్క సంబంధించినటువంటి ఎడిటర్ని ఈ రోజు నిర్బంధించడం కూడా మరొక్కసారి మీరు కనుక గమనిస్తే ఈ పద్ధతులన్నింటినీ కూడా చూసినప్పుడు ఒక చీకటి రోజులు, ఒక ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నిరంకుశత్వంగానే మనం ఈరోజు దీన్ని భావించవచ్చు అని మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక పక్క చూస్తే అందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాక అల్లాడుతూ ఉన్నారు, సర్టిఫికేట్లు తీసుకోవాలా. సుమారుగా పది లక్షల మంది విద్యార్థులు ఫీజులు కట్టలేక కట్టక ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ సుమారుగా ఆరు ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్లో ఉండి వాటిల్ని ఈరోజు చెల్లించక వాళ్ళు రోడ్డునున్నారు. అదేవిధంగా వసతి దీవెన కింద వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ రోజు పదకొండు నెలలైతే రెండు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి ఉండాలా, ఒక్క రూపాయి కూడా ఇవ్వాలా. అక్కడ ఒక రెండు వేల రెండు వందల కోట్లు అక్కడ ఒక బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల లెక్కన ఇరవై లక్షల మందికి ఇస్తానన్నారు, ఒక్క రూపాయి కూడా ఒక్క మనిషికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల. ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెలకు పదిహేను వందల రూపాయల లెక్కన సుమారుగా కోటి మంది ఆడబిడ్డలకు ఇస్తామన్నారు, ఒక్క బిడ్డకి కూడా ఇవ్వాల. అలానే తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు చదువుకుంటామంటే ప్రతి బిడ్డకి ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఈ రోజుకి కూడా దాని మీద స్పష్టంగా మేము ఈ సంవత్సరం పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇవ్వబోతున్నామనే విషయం చెప్పట్లా. ఒకరోజేమో ఇస్తామంటారు, ఒకరోజేమో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తామంటారు, ఒకరోజేమో ఎప్పటి నుంచి ఇవ్వాలో ప్లాన్ చేస్తా ఉన్నామంటారు. ఈ రోజుకి కూడా ఒక క్లారిటీ చెప్పక ఆ బిడ్డల్ని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకోవాలన్నా, గవర్నమెంట్ స్కూల్స్లో చదివించుకోవాలన్నా, అసలు స్కూల్స్కే పంపించకుండా వాళ్ళు కూలీకి పంపించి నాలుగు రూపాయలు సంపాదించుకోవాలన్నా అని ఈరోజు ప్రతి తల్లి కూడా తపన పడతా ఉంటే మీరు ఈ రోజుకి కూడా క్లారిటీ ఇవ్వకుండా తల్లికి వందనాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచన కూడా మీకు రాకుండా ఉండడం అన్నది అత్యంత శోచనీయం. అలానే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని గురించి ఆలోచించట్లా. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇస్తానన్నారు. ఒక పక్క రైతుకి మీరు ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఇవ్వకపోగా ఈరోజు రైతులకి గిట్టుబాటు ధరలు లేక సుమారుగా మన ఏరియాలో అయితే పుట్టి పదహారు వేల నుంచి పదిహేడు వేలకు లోపలనే అమ్ముకుంటా ఉన్నారు. ఒకప్పుడు ఇరవై వేలు ఇరవై రెండు వేల రూపాయల లెక్కన పుట్టి అమ్ముకునే పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఒక పక్క ఖర్చులు పెరిగినాయి, ఒక పక్క వీళ్ళు ఇస్తున్నటువంటి ఇరవై వేల రూపాయలు, అంతకుముందు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం కరెక్ట్గా ఇచ్చినాం, అది ఇవ్వక గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడి ఈరోజు రోడ్డు మీద నిలబడతా ఉన్నారు. వాళ్ళ ఆకలి బాధలను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలు కూడా కొలాప్స్ అయినట్టుగా కొలాప్స్ అవుతా ఉన్నాయి. ఎక్కడ కూడా మనీ రొటేషన్లో లేక వ్యాపారాలు స్తంభించిపోయినాయి. ఏ ఒక్కరి దగ్గర కూడా ట్యాక్సులు కట్టే పరిస్థితి కూడా లేక గవర్నమెంట్కి జిఎస్టీలు కూడా తగ్గిపోయినాయి. ఇలాంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వీటన్నింటినీ కూడా కవర్ చేయడానికి అన్నట్టుగా మీరు ఈ నాయకుల మీద కేసులు పెట్టడం కానీ, పత్రికల మీద కేసులు పెట్టడం కానీ, వాళ్ళని నిర్బంధించడం కానీ ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ తరపున నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి కూడా మీరు ఆ పెంచి కూడా ఈరోజు ప్రజల్ని మోసం చేసిన పరిస్థితి ఉంది.